శిల్పి, నవ్యాంధ్రకు సీఈఓ, అంతర్జాతీయ స్థాయిలోనూ అపారమైన గౌరవం ఆయన స్వంతం. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిపై ఓ చెరగని సంతకం, దార్శనికత, సాంకేతికత మేళవించిన నేత. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులోనూ నవ యువ నాయకుడిగా అవగాహనతో, సమర్థతతో, అనుభవంతో మూర్తిభవించిన నేతగా నేడికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న ఓ పరమాత్మ మూర్తి. ఆయనకి రాజకీయ వారసత్వం లేదు, వేల కోట్ల కుబేరత్వము లేదు, సినిమా గ్లామర్ అంతకన్నా లేదు. అయితేనేం క్రమశిక్షణ ఉంది, దూరదృష్టి ఉంది, వ్యూహ చాతుర్యం ఉంది. అన్నింటికీ మించి తన పరిమితులు తెలుసు, తన అపరిమితమైన బలాలు తెలుసు. ఆ ఎరుకే ఆ ఎరుక మాత్రమే ఆయన్ని ఎదురులేని నాయకుడిని చేసింది. దర్శిగా బాధ్యత తీసుకున్నందుకు బంగారు కుటుంబాలకు సంబంధించి వారిని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఘనంగా సన్మానిస్తారు.
సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా,
దయచేసి ఎవరు కూడా వేదిక వద్దకు వచ్చే ప్రయత్నం చేయవద్దండి. సెక్యూరిటీ ఉంది. మైక్ సాంగ్ తగ్గించిన సాంగ్ సాంగ్ వద్దు. దయచేసి ఎవరు కూడా మీకు ఉన్నటువంటి బ్యారియర్ని దాటి ముందుకు వచ్చే ప్రయత్నం చేయవద్దని సూచనలు అందించడం జరిగింది. మరి ఇప్పుడు బంగారు కుటుంబాలకు దారి చూపిస్తున్నటువంటి ఆ ఇద్దరు మార్గదర్శులకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సన్మానం చేస్తారు. అలానే మరొక ముఖ్యమైన విషయం, వేదిక మొదటి వరుసలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మార్గదర్శకులుగానే ఉన్నారు. వారందరూ కూడా పీ ఫోర్ పిలుపుని అందుకొని, గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని వారందరూ కూడా ఎన్నో కుటుంబాలని బంగారు కుటుంబాలుగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నారండి. వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు వేదిక తరపు నుంచి. మైక్. అలానే అలానే ఇప్పుడు ఘన సన్మానం చేయబోతున్నారు ఈనాటి హీరోస్ పారిశుద్ధ కార్మికులు. మరి వారి ఇరువురిని కూడా మన ముఖ్యమంత్రి వర్యులు సన్మానం చేస్తారు. పొన్నూరు మేరీ గారు, కొమిడ రమణ గారు. పారిశుద్ధ కార్మికులే నేటి తరపు నిజమైన హీరోలు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారిద్దరికి సముచిత రీతిన ఘన సన్మానాన్ని నిర్వహిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం.
అలానే తదుపరి సన్మానం అందుకోవడానికి వేదిక వద్దకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాం కె వెంకటేశ్వరరావు గారు, మున్సిపల్ కమిషనర్ ఒంగోలు. వీరు ఒంగోలు మున్సిపల్ కమిషనర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్రంలోనే నూట ఇరవై మూడు మున్సిపాలిటీల వేస్ట్ కలెక్షన్ ఈ వేస్ట్ కలెక్షన్ ని సాధించి మొదటి స్థానంలో నిలిచారు. అలానే గౌరవనీయులు శ్రీ బి హరీష్ గారు, సో రీసస్టైనబిలిటీ రెల్డాన్ రిఫైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ తరపున వీరిరువురికి సంయుక్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సన్మానం చేస్తున్నారు. సో రాష్ట్రంలోనే ఈ వేస్ట్ కలెక్ట్ చేయడంలో ఏడు వేల మూడు వందల యాభై కేజీలు కలెక్ట్ చేసి వీరు మొదటి స్థానంలో నిలిచారని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈనాటి ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లాకి వరాల జల్లులు కురిపించడమే కాదు, ఆంధ్రప్రదేశ్ యావత్తుని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే దిశగా ముందుకు అడుగులు వేస్తున్నటువంటి కర్మయోగి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
మరి
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
సో దయచేసి ఎవరు కూడా బ్యారికేడ్ దాటి రావద్దని తెలియజేస్తున్నాం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
దయచేసి అందరూ సహకరించవలసిందిగా తెలియజేస్తున్నామండి. ఒకసారి సాంగ్ ఆపండి. దయచేసి అందరూ ఒకసారి సహకరించాల్సిందిగా తెలియజేస్తున్నామండి. దయచేసి ఎవరు కూడా మీరు బ్యారికేడ్స్ ని దాటేసి రావద్దు.
నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయక.